Don Media కు స్వాగతం. శాసనసభ స్థానాల పెంపు రెండు వేల ఇరవై ఆరులోనే స్పష్టం చేసిన కేంద్రం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో శాసనసభ స్థానాల పెంపు రెండు వేల ఇరవై ఆరులోనేనని కేంద్రం స్పష్టం. రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట డెబ్బై మూడు ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో జనాభా లెక్కల అనంతరమే ఏపీలో నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల ఇరవై ఐదు శాసనసభ స్థానాలు, తెలంగాణలో నూట పంతొమ్మిది నుంచి నూట యాభై మూడు శాసనసభ స్థానాల పెంపు. నియోజకవర్గాల పునర్విభజన జరిగినప్పుడే ఎస్సీ, ఎస్టీ స్థానాల పునఃసర్దుబాటు. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగును న్యాయమంత్రిత్వ శాఖ ద్వారా మార్చి ఒకటి, రెండు వేల పద్నాలుగున గెజిట్లో ప్రచురించినట్లు వివరించింది. లోక్సభలో తెరాస ఎంపీ బాల్కసుమన్ అడిగిన ప్రశ్నలకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి హరిభాయ్ చౌదరి ఈ మేరకు లిఖితపూర్వకంగా సమాధానం తెలిపారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.